నారాయణపూర్లో కోతులాపురం. అబ్బా, ఎంత పెద్ద గ్రామాలు ఎంపిక చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే. ఆ ఊర్లో కనీసం ఇవ్వనైనా కాగితాలు ఇచ్చిర్రు, ఇందిరమ్మ ఇల్లని, రేషన్ కార్డు ఎవరికైనా వచ్చినా ఇప్పటికి కూడా ఆ ఊర్లో ఎవరికి రాలే. కేవలం రైతు భరోసా చిన్న చిన్న కమాతాలు ఉన్నటువంటి వాళ్ళకు వచ్చింది. తర్వాత ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు వేసారు, తర్వాత బంద్. ఇంకెవరికైనా మూడు ఎకరాల పైన ఉన్న వాళ్ళకి ఎవరికైనా వచ్చిందా? రాలే. ఆ ఊరు తప్ప ఇంకేమన్నా మొదలు పెట్టిరా? పెట్టలేదు. ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇక అది వదిలిపెట్టిర్రు, మళ్ళీ కొత్త తోట పెట్టిండ్రు, రాజీవ్ యువ వికాసం అంట. అరే మీరు ఏది ఏదన్నా మొదలు పెట్టింది పూర్తి చేసిరా? అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేసిన పథకం ఒకటంటే ఒకటి ఉందా చెప్పండి మీరు? ఈరోజు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలైందా అందరికీ? రెండు లక్షల వరకు ఉన్నటువంటి ఎవరికి కూడా కాలే. ఈరోజు ఐదు వందల రూపాయలకు సిలిండరు అర్హులందరికీ మీరు ఇస్తున్నారా? రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారా? దాన్ని ఏది కూడా అవ్వట్లేదు. అందుకోసమే మనం గ్రామాలలోకి వెళ్ళాలి. కాబట్టి దయచేసి దీనికి బీజేపీ కార్యకర్తలు మానసికంగా సంసిద్ధతం కావాలి, మెంటల్గా ప్రిపేర్ కావాలి. ఈ ప్రభుత్వంతో కొట్లాడాలి, ఈ ప్రభుత్వంతో అమీ తుమి తేల్చుకోవాలి, ప్రజల సమస్యల గురించి మనం అండగా నిలబడాలని మనం దానికి సిద్ధం కావాలి. అందుకోసమే రేపు సోమవారం నుంచి మనందరం గ్రామాలలోకి వెళ్ళాలి. ఉదయం ఏడు గంటల వరకు ఆ గ్రామానికి వెళ్ళాలి. ఆ గ్రామంలో మొదటగా మనం రెండు పథకాల గురించి దరఖాస్తులు స్వీకరిస్తాం. ఒకటి చేయూత పథకం కింద వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, యాభై ఏడు సంవత్సరాలు నిండినటువంటి గ్రామంలో ఉన్నటువంటి పేదల దగ్గర వాళ్ళ ఇంట్లో ఉద్యోగస్తులు ఉన్నప్పటికీ, ప్రైవేట్ కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నా కూడా నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి దరఖాస్తులు తీసుకోవాలి. మనం దరఖాస్తు చేయూత పథకం కింద ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర తీసుకోవాలి. వికలాంగులు ఉంటారు, వితంతువులు ఉంటారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి అప్పుడు ఏమన్నారు, మూడు వేలు ఎంత చేస్తున్నారు? నాలుగు వేలు. వికలాంగులకు ఇచ్చేది ఎంత చేస్తున్నారు? ఆరు చేస్తున్నారు. ఇవి తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి. ఇవన్నీ గ్రామం వాళ్ళందరి దగ్గరే తీసుకోవాలి. రెండోది మహాలక్ష్మి ఎంత? రెండు వేల ఐదు వందలు మహిళల దగ్గర నుంచి కూడా దరఖాస్తులు తీసుకోవాలి. అవి కూడా దరఖాస్తులు విడిగా ప్రింట్ చేసినాం మనం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా తీసుకోవాలన్నీ. ఇది రాసిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను నా పేరు ఇది, నా భర్త పేరు ఇది, తండ్రి పేరు ఇది, ఆధార్ నెంబరు, నా కులం ఇది, నా వార్షిక ఆదాయం ఇది, నా ఇల్లు నెంబరు, నా గ్రామము, మండలము, జిల్లా, నా సెల్ ఫోన్ నెంబర్ ఇది, నాకు ఇంత డబ్బులు రావాలని చెప్పేసి సంతకం చేసి ఇస్తారు. దీన్ని మనం ఏం చేస్తామంటే ఇవి స్వీకరించి వాళ్ళకి
రసీదు ఇస్తాం. ఈ రకంగా రసీదు ఇవ్వాలి మనందరం కూడా. ఈ రసీదు తీసు.
గ్రామంలో తీసుకున్నటువంటి మన బీజేపీ నాయకులు ఈ రసీదు ఇవ్వాలి, దరఖాస్తు ముట్టిందని. ఆ రసీదు తీసుకొని వాళ్ళు పోతారు. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఆ గ్రామంలో మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో గ్రామం. ఇప్పుడు ఇందాకనే మన జానయ్యతో మాట్లాడితే రెండు బ్యాచ్లు అయితే మూడు అయితే అంటే మూడు అయితే సార్, ఎందుకంటే గ్రామాలు ఎక్కువ ఉన్నాయి కదా, తొందరగా పూర్తి చేయాలి కాబట్టి మూడు చేస్తాం.